Welcome to Sarada channel. Hi friends, అందరు బాగున్నారు, మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు చేయబోయే వీడియో అనమాట ముల్లంగి ఫ్రై చేస్తున్నాను అనమాట. చూడండి, ముల్లంగి ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుని అలాగే ముల్లంగి ఆకులు కూడా బాగున్నాయి కాబట్టి ఇవి కూడా నేను చిన్న తరుక్కున్నాను అనమాట. ఇలా కట్ చేసుకొని మీరేమో ముల్లంగి ఫ్రై చేసుకున్నారండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. ఇందులో పెసరపప్పు వేసి చేసుకున్న బాగానే ఉంటుంది, వేపుకుంటే ఇలాగ వేపుకున్నా బాగానే ఉంటుంది అనమాట. ఇప్పుడేమో నేను పోపు స్టవ్ ఆన్ చేసుకున్నాను, అలాగే కళాయి పెట్టుకున్నాను, పోపులు వేసుకుంటున్నాను అనమాట. అలాగే జీలకర్ర వేసుకుంటున్నాను, అలాగే ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే తెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు వేసుకున్నాను అనమాట. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం బాగా. ఇది బాగా వేగేటట్టుగా చూసుకోవాలి. పోపు ఎంత బాగా వేగితే కూర అంత బాగుంటుంది. అలాగే మసా అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగుతుంటే ఈలోపు వాటర్ వేసుకుందామా, ముక్కల్లో కడుగుదాం. ఇది బాగా కడుక్కోవాలన్నమాట. ఇవన్నీ రెండు కలిపేసుకుని బాగుంటుందండి. ఇలాగా వండుకుంది పిల్లలకి పెట్టండి, చక్కగా తింటారు. రైస్లో కలిపేసుకొని మనమైనా తినొచ్చు, చక్కగా తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. పెసరపప్పు వేసి చేసుకోండి, అలాగ కూడా బాగుంటుంది. ఇలాగ ఫ్రై చేసుకున్నా బాగానే ఉంటుంది. చూసారా, వేగుతున్నాయి కదా. ఇవి ఇందులోకి వాటర్ అంతా పిండేసుకొని ఇందులో వేసుకోవాలి. ఎప్పుడైనా చిన్న ముక్కలుగా చేసుకుంటే బాగుంటాయి ఫ్రైగా. ఇంకా చిన్నగా తరుక్కోవాలన్నా తరుక్కోవచ్చు. ఇలా చేసుకుంటే మనకి ఫ్రైకి బాగుంటుంది అనమాట. ఆకుకూరలో తిన్న ఇవి ఆకు బాగాలేకపోయినాం అనుకోండి పారేయవచ్చు, ఇది బాగుంది కాబట్టి వండుకుంది అనమాట. లేత ఆకులు చేసుకుంటే బాగుంటుంది. ఆల్రెడీ పోపు వేగిపోయింది అనమాట. ఇందులో వేసేసుకుందాం. వేసిన తర్వాత ఇలా కలిపేసుకోవాలి. అప్పుడు మనకి మాడిపోకుండా ఉంటుంది పోపు. ఇలా వేగుతుంది కదా, నేను వేసేసుకుంటాను. చూసారు కదా, మొత్తం అంతా వేసేసుకున్నాను. ఇది ఒక కట్ట అండి, దుంపలను కూర చూడండి. ఇది వేగేసరికి ఎంత కొంచెం అవ్వదండి, చాలా తక్కువ అయిపోతుంది అన్నమాట ఫ్రై అయ్యేసరికి. ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసేసుకుందాం. చూసారు కదా, ఉప్పు పసుపు వేసేసుకుందాం. రెండు కలిసిపోతే ఒకేసారి వేసాం అనుకోండి. ఇది బాగా మూత పెట్టుకోవాలండి. ఇది వేసాక కొంచెం మూత పెట్టుకున్నాం అనుకోండి, ఆకంతా కిందకి వెళ్ళిపోతుంది అనమాట. అలాగా నేను పెసరపప్పు వేయలేదండి, ఈసారి పెసరపప్పు వేసాక మీకు చూపిస్తాను అలా చేసింది కూడా. ముల్లంగి దుంపలతో టమాటా వేసి చేసుకున్నా బాగుంటుందండి. తర్వాత మెత్తళ్ళు వేసి చేసుకున్నా బాగానే ఉంటుంది, రొయ్య పప్పు వేసుకున్నా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. దేంతో చేసినా సరే బాగుంటుంది. ముల్లంగి పులుసు కూడా చేసుకుంటే అది కూడా బాగుంటుంది అన్నమాట. మూత పెట్టేసుకుందాం. ఇలా ఒక్క పది నిమిషాలు ఉంచుదాం, మొత్తం అంతా కిందకి వెళ్తుంది అన్నమాట. ఇప్పుడు మూత తీసుకుందాం అండి. చూసారా ఎంత కిందకి వెళ్ళిపోయిందో, చూసారు కదా. అంతే ఇలాగా ఆకంతా కిందకి వెళ్ళిపోయింది అన్నమాట. చూడండి, పది నిమిషాల్లో ఆకంతా ఎంత ఉండేదో అంత కొంచెం అయిపోయింది. ఇందులో పెసరపప్పు వేసండి. ఇలా మూత పెట్టామనుకోండి, వాటర్ అంతా పీల్చుకొని పప్పు మనకి ఉడుకుతుంది అనమాట. అప్పుడు గలగలగా మనకి ఇది వస్తుంది. ఇప్పుడు కూడా మనకి ఇలా కొంచెం సేపు వేపుకున్నాం అనుకోండి, కొంచెం వేగిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు కూడా ముక్క ఉడికిపోయింది, కానీ ఇంక బాగా వేగాలి. ఇప్పుడు ఇందులో కారం వేసేసుకుందాం. వేపిస్తే ఇంకా కొంచెం దగ్గరికి అయిపోతుంది అనమాట. దీన్ని కలుపుకోవాలి మొత్తం అంతా. సరే కదా, మీకు కొంచెం కావాలనుకుంటే వేసుకోండి. ఈ ముల్లంగి పులుసు చేసినా బాగుంటుందండి. తోటకూర ఇది ఇలా పులుసులు కూడా చేసుకొని తినాలి, బాగుంటాయి అన్నమాట. మన ఒంటికి, కంటికి కూడా బాగుంటుంది. ఇలాగ మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెడదాం. సరే కదా, ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. సరే కదా, చూడండి ఇప్పుడు కొంచెం అడగంటినట్టుగా అయిపోయింది అనమాట. మనం కారం వేసుకున్నాం కదా, అందుకోసమని అడగంటుతుంది, లేదంటే అడగంటది అనమాట. సరే కదా, ఇలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఓపిక మీద చేసుకుంటే ఏదైనా టేస్ట్గానే ఉంటుంది. చూసారు కదా, కొంతమంది ఇలాగే ఉన్నట్టుగా దించుకుంటారండి, కొంచెం ఇంకా లైట్గా ఉండేటప్పుడు తింటారనమాట. కానీ కొంచెం నేను ఇంకా కొంచెం ఫ్రై చేయాలన్నమాట. మా ఇంట్లో మాత్రం అలా తింటారు. మీకు ఇలాగ నచ్చినట్టుగైతే ఇలాగ ఆపేసుకోవచ్చు. నాకు కొంచెం ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇటు పక్క వడియాలు కూడా వేపేసుకుందామండి. చూసారా, ఇది ఇలా వేసామంటే వెంటనే అయిపోతాయి. ఎక్కువసేపు ఇది ఉంచామనుకోండి మాడిపోతుంది. రెండు వేసేస్తున్నాను ఒకసారి.
ఇంకొకటి అప్పడం వేస్తున్నానండి. వడియాలు, అప్పడాలు, ముల్లంగి కూర. మనం ముల్లంగి కూర కలుపుకొని తినేసామనుకోండి, సైడ్ నంచుకోవడానికి ఇవి బాగుంటాయి. అప్పడాలు చాలా బాగున్నాయండి, ఇది టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇంకొకటి వేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, అంతేనండి. బాగా వేగిపోయి టేస్ట్ మాత్రం అప్పడాలండి సూపర్గా ఉన్నాయి. పప్పుచారుతో తిన్నా సరే బాగుంటాయి. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. కొన్ని అప్పడాలు ఇలా వేయగానే మాడిపోతాయి, అలాగేం లేదండి, చక్కగా బాగున్నాయి. చూసారు కదా, ఇప్పుడు కూర మనకి వేగిపోతుంది. చూసారా, బాగా వేగిందనమాట. ఇంకొంచెం వేపుకోవాలనుకుంటే వేపుకోవచ్చు ఎవరైనా సరే. నేను అడుగంటేస్తుంది కదా, నేను స్టవ్ ఆఫ్ చేసేస్తాను అనమాట. చూసారా, చక్కగా మనకి అన్నంలో కలుపుకుని సూపర్గా ఉంటుంది అనమాట. స్టవ్ ఆఫ్ చేసుకున్నా అండి, మనకి ఫ్రై అయిపోయింది అనమాట. చూసారు కదా, మనకి ఏం ఎక్కడ ఏది అంటుకోకుండా చక్కగా నీట్గా కూర తీసేసుకున్నాం అనమాట. చూసారా, ముల్లంగి ఫ్రై, తర్వాత రైస్, పెరుగు, అప్పడాలు, వడియాలు, అరటిపండు, సాల్ట్ వేసుకుని పెరుగు తినడమే. ఎండాకాలం కదా, చాలా చేస్తుంది అనమాట. ఈ కూర కలుపుకొని తింటాం అనమాట. ఇంకా రసం అవసరం లేదు, లాస్ట్కి పెరిగేసుకొని తినడం. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, నేను ఇది ఇప్పుడు కలుపుకొని తిందాం. చూసారు కదా, కూర వేసుకున్నాను, కలుపుకొని తిందాం. చాలా బాగుంటుందండి. చూసారు కదా, అన్నంలో ఎలాగా మనకి కలిసిపోయింది అనమాట.
ఉప్పు కారం అంతా సరిపోయిందండి. చాలా చాలా టేస్ట్గా ఉందన్నమాట. ఎప్పుడైనా సరే ముల్లంగి ఇలాగ చిన్న ముక్కలు కోసుకున్నాం అనుకోండి, మనకు రైస్లో కలిసిపోతుంది అనమాట. ఇలాగ తినడానికి కూడా బాగుంటుంది. ఇలాగ మనం ఇలా పట్టుకున్నా సరే విడివిడిగానే సరే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అవి ముక్కలు మనం చిన్న చిన్నగా కోసుకోవాలి అనమాట. చూసారు కదా. అలాగే వడియాలు కూడా నంచుకోవడానికి బాగుంటాయండి. మధ్యలో కలుపుకుంటేనే సూపర్ అంటే సూపర్గా ఉందండి. కూర అన్నం చేసుకున్నాను, పెరుగు వేసుకున్నానండి, సాల్ట్ వేసుకున్నాను అనమాట. పెరుగు వేసుకున్నాను, నిమ్మకాయ చెక్క కొద్దిగా పిండుకున్నాను. పిండుకొని తింటే బాగుంటుంది అనమాట. లేదంటే పెరుగు చప్పగా ఉంటుంది కదా, మాకు అంత నచ్చదనమాట. పెరుగన్నం, అరటిపండు అండి, అప్పడం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Okay, bye bye.